ఈ వీడియో పెట్టడానికి కారణం ఒకరిని అవమానపరచడం కాదు, లేదా వేరే ఉద్దేశం ఏమీ కాదు. నా ఆలోచన ప్రకారంగా గల్ఫ్ కంట్రీలో మనం పనిచేస్తున్న ఎవ్వరూ సంతోషంగా లేము. ఎవరి కష్టాలు వాళ్ళకి, ఎవరి జీవిత పోరాటం వాళ్ళదే. ఎవరు కూడా ఈ నెల నేను తృప్తిగా ఉన్నది అని ఎవ్వరు లేరు. నేను గంట పదం చెప్తున్నా ఈ మాట, ఎవరు లేరు. ఎవరి కష్టాలు వాళ్ళే. పీత కష్టాలు పీతే, చేత కష్టాలు చేత అన్నట్టు ఎవరి కష్టాలు వాళ్ళే. కువైట్ నుంచి ఒక అతను మొత్తం గల్ఫ్లో నుంచి అతను కువైటే సంథింగ్ ఎక్కడికి వెళ్తే కువైట్ న్యూస్, గల్ఫ్ న్యూస్ చదువుతుంటాడు అతను. కొంచెం బొద్దుగా ఉంటాడు అతను. అతను ఒక వీడియో చూశాను. ఎవరో హాస్పిటల్లో వాళ్ళ మదర్, వాళ్ళ అమ్మగారు హాస్పిటల్ విషయం కోసం పెట్టాడు ఆయన, వాళ్ళ అమ్మగారిని కాపాడమని చెప్పి. ఇతనే ఒకనొక టైంలో ఒక 2 years back, 2 years 3 years back తండ్రి కోసం పెట్టాడు వీడియో. అప్పుడు చాలామంది హెల్ప్ చేశారు, నాకు తెలుసు. చాలా అంటే చాలామంది హెల్ప్ చేశారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మదర్ కోసం పెట్టారు వీడియో. ఒకళ్ళని సహాయం అడగాలంటే మనకు కాలు చేతులు లేనప్పుడు, మనకు సంపాదన లేనప్పుడు అడగాలి. మన గల్ఫ్ కంట్రీలో ఉండి మనం సంపాదించుకొని మన జీతం వచ్చి మన తల్లిదండ్రుల కోసం అడగటం అనేది అది ఏంటంటే కష్టం లేకుండా ప్రతిఫలం పొందడం. ఓకే, కష్టం లేని టైం, కష్టం లేని సమయంలో ప్రతిఫలం అనుభవించడం, పొందడం. ఎప్పుడు అడగండి. మన కాలు చేతులు లేనప్పుడు, మన సంపాదన లేనప్పుడు, మన పరిస్థితి మారినప్పుడు అప్పుడు అడగచ్చు. ఆ వీడియోలో నేను ఎలాగన్నానని చెప్పి అతను కూడా కొంతమంది అభిమానులు ఉంటారు. అతను కూడా కొంతమంది అతను నమ్మే, అతన్ని ఇష్టపడి ఉంటారు. వాళ్ళకి నా మాటలు నచ్చకపోవచ్చు, కోపం రావచ్చు. అతను నార్మల్గా ఒక వీడియో పెట్టి ఎలాగా నా తల్లికైతే బాగాలేదు, నా దగ్గర ఇంత అమౌంట్ ఉంది అంటే నేను భోజనం చేయడానికి ఒక 50 రూపాయలు నా దగ్గర ఉన్నాయి, ఇంకొక 50 మీరు సహాయం చేయండి అని చెప్తే సహాయం చేయొచ్చు. అంటే ఒక ఇద్దరు ముగ్గురు కలిపితే ఒక 50 పూర్తి అయిపోద్ది మాట వరుసకే. ఓకేనా? నా దగ్గర భోజనం చేయడానికి ఒక 50 రూపాయలు నా దగ్గర ఉన్నాయి, ఇంకొక 50 సహాయం చేయండి అంటే ఇద్దరు ముగ్గురు కలిపితే ఒక 50 పూర్తి అయిపోయి ఇచ్చేయచ్చు, సహాయం చేయొచ్చు. అతను భోజనం పూర్తి అయిపోద్ది, అది సంతోషం ఎవరికైనా. అతను అది కాకుండా అతను మాట్లాడితే తర్వాత అతను ఏడ్చాడు చూసారా, ఏడ్చాడు చూసారా, ఆర్టిఫిషియల్ అనమాట. ఆర్టిఫిషియల్గా నిజం చాలా అంటే చాలా చికాకు అనిపించింది నాకు. నిజం చెప్తున్నా, చాలా చికాకు అనిపించింది నాకు. ఎంత చికాకు అనిపించింది నాకు చూస్తేనే నిజంగా రోత అనిపించింది నాకు. నేను చెప్తున్నా, ఒకసారి ఫోటో చూపిస్తాను, ఆల్రెడీ స్క్రీన్ చేసిన ఫోటో చూపిస్తాను. చూపించకూడదు, వద్దులే, తప్పది, ఓకేనా? చూపించకూడదు. ఇష్టం లేదు నాకు, చిరాకు అనిపించింది, చికాకు అనిపించింది. నిజమైన మగవాడు ఏడిచాడంటే ఎలా ఉంటుంది తెలుసు నీకు? ఇలాగే మౌనంగా ఉంటాడు, కళ్ళు ఎరిపెక్కుతాయి, ముఖం మారిపోద్ది, జస్ట్ కన్ను నీళ్ళు రావో వచ్చాడు ఉంటాయి అంతే. అది నిజమైన మొగడు ఏడుపు. ఇతను ఏంటంటే ఇలా కళ్ళు మూసుకున్నాడు, అర్థం కావట్లేదు, కళ్ళు మూసుకుని ఏడుతున్నాడు. అది ఏడుపా? అక్కడే నాకు సహాయం చేయకూడదు అనిపించింది. అప్పటి వరకు సరేలే ఎంతో కొంత మనం ఎంతో కొంత చేద్దాం అనిపించింది మనసుకి. కానీ అతను ఆర్టిఫిషియల్గా అనమాట, నేను చెప్తున్నా కావాలని చెప్పి. మీరు గల్ఫ్ కంట్రీలో ఉన్నారు, మీరు సంపాదించుకున్నారు. ఒకసారి మీ తండ్రి గారి కోసం మీరు సహాయం పొందారు, అవునా? అప్పటి నుంచి ఇప్పుడు వరకు, ఈ రోజు వరకు మీరు ఎంతమందికి సహాయం చేశారు? మీరు ఎంతమందికి సహాయం చేశారు? మీరు 2002-23 సంథింగ్ ఆ టైంలో మీరు మీ తండ్రి గారు సహాయం అడిగారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు మీరు ఎవరికైనా సహాయం చేశారా? సహాయం చేస్తే చెప్పండి, పలానా సహాయం ఎంతమందికి సహాయం చేయని చెప్పి. మీరు ఎలాగ అడుగుతున్నారు? గల్ఫ్ కంట్రీలో ఎవరి జీవితాలు బాగున్నాయి, ఎవరి బతుకులు బాగున్నాయి, ఒకసారి చెప్పు. ఎవరి బతుకులు బాగున్నాయని చెప్పి మీకు సాయం చేయాలి చెప్పు. ఇప్పుడు నేను 100% నేను బాగున్నానా? నాకు ఇబ్బందులు ఏం లేవా మీకు సాయం చేయడానికి? లేదా నా పక్కోడికి బాగాలేదు, నా ఈ పక్కోడికి ఎవరు బాగున్నారని చెప్పి మీకు సాయం చేయడానికి? అని నువ్వు చదువుతున్నారు, గల్ఫ్ కంట్రీ నువ్వు చదువుతున్నారు, నన్ను అందరూ చూస్తున్నారు, నేను సాయం చేస్తాను, నాకు పూర్తి అయిపోతుందా? మీలాగా నిజంగా ఎలాంటి సాయం పొందలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఓకేనా? అలాంటి వాళ్ళు సాయం చేయండి. నిజం గల్ఫ్ కంట్రీ నుండి ఒక రూపాయి సంపాదించుకొని నేను బాగున్నాను, నా తృప్తి ఆ దేవుడు ఇచ్చిన కృపతో నేను బాగున్నాను, ఎంతో కొంత ఎవరికైనా సాయం చేయాలనిపించింది మీ మనసుకు అనిపించింది నాకు. నిజంగా ఇండియాలో ఉండి ఎలాంటి పరిస్థితులు అంటే కొంతమంది తింటా కూడా ఉండదు కొన్ని కొన్ని పరిస్థితులు, అలాంటి వారు సాయం చేయండి, మనకు పుణ్యం ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు నాకు ఒక జీతం వస్తుంది, నాకు కొంత జీతం వస్తుంది, నేను జీతాన్ని నా వ్యసనాలకు పోగ చేసుకున్నాను. నేను టిక్టాక్లోకి వచ్చి నాకు సాయం చేయండి బాబు అని ఏడుతాను, మీరు సాయం చేశారనుకో మీకు పుణ్యం కాదు అది, మీకు పుణ్యం కాదు, మీకు పాపం అది. ఎందుకంటే నా సొమ్ము నేను పాపానికి ఉపయోగించాను కాబట్టి మీరు నా సాయం చేయడం కాదు, పాపం అవుతుంది. అర్థమవుతుందా? నాకు రూపాయి వచ్చినప్పుడు ఒక 5 పైసలు ఖర్చు పెట్టుకున్నానుకో మిగతాది నాకు ఉంటుంది. నేను రూపాయి ఖర్చు పెట్టుకుని మీ దగ్గరకు వచ్చి ఏడ్చానుకో మీరు అంత సాయం చేయడానికి మీకు పాపం తప్పితే పుణ్యం కాదు అది. ఎందుకంటే నేను నా వ్యసనాలకైనా పాడు చేసుకున్న డబ్బు, ఓకేనా? అతను మాట్లాడిన కొన్ని ఆ వీడియో రోత ఒకవేళ అతను రేపు పొద్దున నా వీడియోకి రిప్లై ఇచ్చాడనుకో సంతోషం, మళ్ళీ అతను నేను రిప్లై ఇస్తాను, అది నాకు కావాలన్నమాట. సహాయం అడగచ్చు, ఎందుకు ఎప్పుడు అడగరు సహాయం? మీరు గడపంటారు లేరా? మీరు సంపాదించుకోవట్లేదా? సంపాదించుకోవట్లేదా? మీరేం అడగారు? మీరేం అడగాలంటే బ్రదర్, మీరేం అడగాలంటే టిక్టాక్లో ఉన్న ప్రతి ఒక్కరికి మా మదర్కి ఇంత ఖర్చు అవుతుంది, మా మదర్కి ఇంత ఖర్చు అవుతుంది, డాక్టర్ చెప్తారు కదా, చెప్పడా? ఇంత అవుతే ఒక 60,000 70,000 లక్ష అవుతుంది చెప్తారు కదా, చెప్పకుండా ఉండరు కదా, చెప్పకుండా ఉండరు కదా, అవును కదా. ఇక్కడ మన స్తోమత మించి ఖర్చు అవుతే ఆరోగ్యశ్రీ ఉంది, అది వైఎస్ఆర్ గారు పెట్టినా, లేకపోతే జగన్ గారు హయాంలో లేకపోయినా, ఇప్పుడు జగన్ గారు కాకపోయినా, ఇప్పుడు టీడీపీ ఉన్నా, కూటమి ప్రభుత్వం ఉన్నా, ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, అవునా కదా? ఈ ఆరోగ్యశ్రీ చేయని చెప్పారా? హాస్పిటల్కి మీరు వెళ్ళి అక్కడ ఆరోగ్యశ్రీ చేయనని చెప్పారండి, ఒకసారి మీరు చెప్పండి. అక్కడ ఆరోగ్యశ్రీ పనిచేయట్లేదా? మీరు ఇతర రాష్ట్రం చెన్నై తీసుకెళ్ళారా, లేకపోతే కర్ణాటక తీసుకెళ్ళారా? చెప్పండి, ఏ రాష్ట్రం తీసుకెళ్ళారు? ఆరోగ్యశ్రీ పనిచేయడం లేదా? ఒక ఆరోగ్యం పని చేయట్లేదు అనుకోండి, మాట వరుసకే ఎంత ఖర్చు అవుతుంది? డాక్టర్ మాట ఒక ఫిగర్ చెప్తారు, ఒక ఫిగర్ 1,00,000 అవుద్దమ్మా అని చెప్తారు మీకు. మీ దగ్గర ఎంత అమౌంట్ ఉంది? మీ దగ్గర 10,000 ఉందా, 20,000 ఉందా, 30,000 ఉందా, 40,000 ఉందా, 50,000 మీ దగ్గర ఉందా? ఇదిగో నా అమ్మ, ఇదిగో నా పరిస్థితి బాగోలేదు, నా తల్లికి ఇది అయింది, ఒక 50,000 దగ్గర ఉంది, ఇంకో 50,000 సాయం చేయండి. అలాంటప్పుడు నా ఇంట్లో ఎవరో వేరే వాళ్ళు 1000 1000 రూపాయలు 10,000 మంది 10 మంది వేసుకున్నా మీకు అనుకున్న అమౌంట్ అయిపోద్ది. అది కాకుండా క్లారిటీ లేకుండా నాకు సాయం చేయండి అని కళ్ళు మూసుకుని ఏడ్చేస్తే సరిపోద్దా? నిజంగా చెప్తున్నా, ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఒక ఆమె నాకు మెసేజ్ పెట్టింది, లైన్ ఉండాలిగా, జస్ట్ ఒక్క నిమిషం, ఇదిగో కనిపిస్తుందా? ఇలాంటి వాళ్ళకి చేయండి సహాయం, ఇలాంటి వాళ్ళకి సాయం చేయండి, ఓకేనా? ఇదిగో ఇలాంటి వాళ్ళకి సాయం చేయాలి, మన పుణ్యం వస్తుంది, అర్థమవుతుందా? అంతేగాని టిక్టాక్లో సొల్లు కబుర్లు బడాయికి మాటలు చెప్పుకునేవాడికి సాయం చేయకండి. ఎవరు నేను తప్పుగా అంటలేదు, గల్ఫ్ కంట్రీ ఎవరు సంతోషలేరు, ఎవరి బతుకులు 100% కంప్లీట్ అవ్వలేదు, అర్థమవుతుందా? ఎవరి కష్టం వాళ్ళకున్నాయి, ఎవరి బాధ వాళ్ళకున్నాయి. మీరు సహాయం అడిగినప్పుడు సహాయం అడిగే తీరు ఉంటుంది, ఒక తీరు ఉంటుంది.
ప్యాంటు, బనీలు, సారీ, సొక్క, బనీలు, ప్యాంటు, నిక్కరు. మీకు ఇందులో ఏం కావాలి అది ఒకటి అడగాలి మీరు. సొక్క లేదా సొక్క అడగాలి, అది కొనిస్తారు. నాకు బట్టలు లేవు, నాకు ఒంటి మీద నుంచి నిక్కర్ లేదు, రోడ్డు మీద ఏం బట్టలు నిలబడ్డాను అది కాదు. మీకు ఏం లేదు, బనీలు కావాలా బనీలు అడగాలి, సొక్క లేదా సొక్క అడగాలి, ప్యాంటా, డ్రాయరా, షూవా, స్లిప్పరా అది మట్టుకు అడగాలి. సహాయం అంటే సహాయం అంటే ఏంటి? సహాయం అంటే ఏంటంటే మనకి ఏది రూట్ అది అడగాలి. సార్ మీ అమ్మగారికి బాగోలేదు, నాకు చాలా బాధగా ఉంది, చాలా నాకు దుఃఖంగా ఉంది, చాలా బాధగా ఉంది. ఓకే తల్లి ఎవరికైనా తల్లే, ఓకేనా? ఆవిడకి ఎంత మీ దగ్గర అమౌంట్ ఎంత ఉంది, మీ జీతం ఎంత వస్తుంది, నెలకు మీ జీతం ఎంత వస్తుంది, ఎంత అమౌంట్ ఉంది మీ దగ్గర, ఆ అమౌంట్ తర్వాత మీకు ఎంత అమౌంట్ కావాలి అది చెప్పాలి మీరు వీడియోలో. ఎంతో మందికి ఇద్దరు ముగ్గురు చేస్తారు, చేసిన తర్వాత మీరు చెప్పాలి ఏమని, నాకు ఎక్కడితో నా సహాయం సరిపోయింది, నాకు ఎవరైనా పంపించవద్దు, నాకు కొంతమంది చేశారు, నా సహాయం అందింది, సంతోషంగా ఉన్నాను అని మీరు పెట్టాలి వీడియో తిరిగి. అర్థమవుతుందా?